విజయవాడలో జబర్దస్త్ ఫేమ్ రష్మి సందడి చేశారు. విజయవాడలో ఒక షాపింగ్ మాల్కు వచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు. తాను ప్రస్తుతం ఒక సినిమాలో చేస్తున్నానని, మరికొన్ని స్టోరీలు కూడా విన్నట్లు రష్మి తెలిపారు. కరోనా తర్వాత సినీ పరిశ్రమలో కూడా జాప్యం జరుగుతోందని, షూటింగ్లు ఆలస్యం అవుతున్నట్లు తెలిపారు. అయితే బుల్లితెరపై మాత్రం తన షోస్ ద్వారా అభిమానులు సంపాదించుకున్నందుకు ఆనందంగా ఉందని ఆమె తెలియజేశారు.
విజయవాడ వాళ్ళందరికీ నమస్కారం. ప్రెస్ వాళ్ళకి, మీడియా వాళ్ళకి, సోషల్ మీడియా వాళ్ళకి, మెయిన్ ఛానల్ వాళ్ళకి, డిజిటల్ ఛానల్ వాళ్ళకి అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు అలికా the salon inauguration జరగడం ఈరోజు అయ్యింది. కానీ ముఖ్యమైన విశేషం ఏం చెప్పాలంటే, ఇప్పుడే చిన్న షాకింగ్ ఏంటంటే, శోభా గారు కూతురు సోనాలిక, ఆ లాస్ట్ 4 వర్డ్స్ ఉన్నాయి కదా, అలికా అని ఆమె పేరు మీద సలూన్ పెట్టారు. నెక్స్ట్ షాకింగ్ ఏంటంటే, నేను రాగానే సరే కూతురు అంటే ఏదో 5 or 6 year old పాప ఉంటుంది అని అనుకున్నా. Literally real life Santoor mummy చూడడం ఈరోజు జరుగుతుంది నాకు. ఒక 5 or 6 అడుగుతున్నాను, ఈమె ఎవరు, ఈమె నా పాప, నా పాప సోనాలిక సోనాలిక అంటున్నారు. నెక్స్ట్ షాకింగ్ అయినా ఇటు బాబు అంట. సో ఈ అసలు ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారంటే, సో జస్టిఫైడ్ అని అనాలి. ఈ సలోన్ ఓపెనింగ్ అనేది మీరు చేయడం, మీరు రిప్రజెంట్ చేయడం దీన్ని మాత్రం చాలా జస్టిఫైడ్ అనిపిస్తుంది. Of course beauty is inside out అంటారు. మంచి డైట్తో పాటు ఎవ్రీడే ఎక్సర్సైజ్ డోసేజ్తో పాటు మంచిగా నిద్ర పోవాలి. దాంతోపాటు ఒక సలూన్కి వచ్చే కొన్ని ఫినిషింగ్ టచెస్ ఉంటాయి కదా, మంచి హెయిర్ కట్ కావచ్చు, well polished nails, well manicured pedicured nails కావచ్చు, రిలాక్సేషన్కి బాడీ మసాజ్ కావచ్చు, హెడ్ మసాజెస్ కావచ్చు, బేసిక్ ఇవన్నీ రిలాక్సేషన్ థెరపీస్ ఏమేమంటారో అవన్నీ కలిస్తేనే ఒక పర్సనాలిటీ అనేది మంచిగా పాలిష్డ్ అయ్యి బయట కనిపిస్తుంది. అండ్ దానివల్ల కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. And who does not want to look confident now days? అందరికీ జనాల ముందు కాన్ఫిడెంట్గా బాగా కనిపించాలని చాలా అది ఉంటుంది. సో ఇట్లాంటి ఒక ప్రొఫెషనల్ ప్లేస్కి వస్తే కరెక్ట్ డైరెక్షన్ చూపిస్తారు, మీ కరెక్ట్గా ఏం సూట్ అవుతుంది అవ్వదు, మీ హెయిర్కి ఎలాంటి షాంపూస్ వాడాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ అవసరం, అలాగే మీ స్కిన్కి ఎలాంటి ప్రొడక్ట్స్ కరెక్ట్గా ఉంటాయో, ఇట్లాంటి ప్రొఫెషనల్ అప్రోచ్ ఇలాంటి న్యూ ఏజ్ టెక్నాలజీ సలోన్స్లో వస్తే మీకు ఆ కరెక్ట్ ఇన్ఫర్మేషన్ దక్కుతుంది. So once again congratulations to Alika the salon. ఇలాంటి ఒక మంచి సలోన్ విజయవాడలో లాంచ్ చేసినందుకు చాలామంది యంగ్స్టర్స్ అలాగే ఎల్డర్ పీపుల్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి ఈ ఫెసిలిటీస్ని అవైల్ చేసుకోవచ్చు. మొత్తానికి Self love is the best love అంటారు, and one form of that is self pampering. So ఇలాంటి ఒక ప్లేస్లో వచ్చి please pamper yourself and enjoy a good time, have a good time. Once again, congratulations to Alika the salon and Santoor mummy is right here. ఆమెకి మీరు నిజంగా కవరేజ్ చేయాలి. And all the best to both of you. And మీరు కూడా మమ్మీ బిజినెస్ని, మీ పేరెంట్స్ బిజినెస్ని ఇంకా డెవలప్ చేయాలి, ఇంకా ఎన్నో ఫ్రాంచైజీస్ ఓపెన్ చేయాలి. Once again, congratulations and all the best.